ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్రంలో దసరా ఆ సెలవులు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఎవరెవరికి ఎప్పటి నుంచి, అదేవిధంగా మళ్ళీ ఎప్పుడు ఓపెన్ కాబోతున్నాయి, రీఓపెన్, ఇందుకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా తెలంగాణ విద్యా సంస్థ, ముఖ్యంగా సర్కారు కీలక ప్రకటన ఇది చేయడం జరిగిందనమాట. విద్యార్థులకు దసరా సెలవులైన పైన అధికారికంగా ఒక ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందనమాట. ఎందుకంటే భారీ వర్షాలు పలు కారణాలతో విద్యా సంస్థల్లో ఇప్పటికే సిలబస్ కంప్లీట్ కాలేదని చెప్పేసి దసరా సెలవులు కొంత అస్పష్టత నెలకొందనమాట. ఎందుకంటే సిలబస్ అనేది పూర్తి చేయడానికి సెలవులు కుదింపు పైన స్కూల్లో కూడా, ఏదైతే హై స్కూల్లో కూడా చర్చలు అయితే జరిగినట్టు తెలుస్తుంది. సొంత ఊర్లోకి వెళ్ళేవారు కూడా ఆలోచనలు పడ్డారు. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని రోజులు సెలవులు అంటే మొత్తం పదమూడు రోజులు సెలవులు అయితే ఇస్తున్నారండి. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే సో మనకు సెప్టెంబర్ ఇరవై ఒకటి తారీఖు అంటే ఈ నెల ఇరవై ఒకటి తారీఖు నుంచి వచ్చే నెల మూడు తారీఖు వరకు. సో ఇందులో వచ్చేసి సెలవులు ఎప్పుడైతే ముగుస్తాయో అంటే మనకు సెప్ అక్టోబర్ మూడో తారీఖు సెలవులు ముగిసిన వెంటనే అనంతరం విద్యార్థులకు అక్టోబర్ ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి వరకు సమ్మేటివ్ అసెస్మెంట్ పరీక్షలు అయితే ఎగ్జామ్స్ అయితే ఉంటాయన్నమాట. అప్పుడు రాయాల్సి అయితే ఉంటుంది. తర్వాత ఈ రాసిన వాటిని మళ్ళీ మూల్యాంకనం, పేపర్ దిద్దన, కరెక్షన్ ఇవన్నీ కూడా ఫలితాలు ఇవన్నీ కూడా నవంబర్ ఆరున అయితే ప్రకటిస్తారు. ఎస్ఏ వన్ ఫలితాలు కూడా నవంబర్ ఆరున అయితే ప్రకటించడం అయితే జరుగుతుంది. ఇక ఎస్ఏ వన్ పూర్తయిన తర్వాత నవంబర్లోనే బోధన తప్పి అంటే పరీక్షలు అయితే ఉండవన్నమాట. ఇక అదేవిధంగా సో ఇక ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ జూనియర్ కాలేజీలకు సంబంధించి వీరికి ఒక విధంగా తక్కువ సెలవులు అనమాట. అంటే దీంట్లో ప్రధానంగా ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి మనకు అక్టోబర్ ఐదు వరకు అయితే దసరా సెలవులు అయితే ఇస్తున్నారు. అయితే అక్టోబర్ రెండు తారీఖున గాంధీ జయంతి అవుతుంది. ఆ రోజు కూడా ఇందులోనే సైతం కలిపి సరి దసరా సెలవులు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మొత్తం మీద కీలక మార్పులు.